తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన శుభవార్త అనమాట. రైతు బంధు డబ్బులు అయితే అందరికైతే విడుదల చేయడం జరిగింది. ఈరోజు తొలి విడత మనందరికైతే వచ్చిందనమాట. ఈ జిల్లాల వారికి ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ మీ అందరికీ డబ్బులు అయితే మీ ఖాతాల్లో జమ అవబోతున్నాయి అనమాట. రైతు భరోసా డబ్బులు ఏవైతే ఎకరం రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఎకరాలున్న రైతు సోదరులు ఉన్నారో అందరికైతే రేవంత్ రెడ్డి అయితే తీపి కబురు అయితే అందజేశారనమాట. మనకి రైతు భరోసా డబ్బులు అనేవి ప్రతి ఒక్కరికి ఈరోజు ఖాతాల్లో జమ చేస్తున్నారు. ఆల్రెడీ జమ అయిపోయాయి కూడా అనమాట. మీరు చెక్ చేసుకోండి ఒకసారి మీ ఖాతాలో అయితే. ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టే మనకైతే రైతు భరోసా డబ్బులు అందరికైతే ఈరోజు విడుదల చేశారనమాట. ఈరోజు చాలామందికి రైతు బంధు అమౌంట్ కూడా వచ్చినట్టు మనకి చాలామంది కూడా కామెంట్లు పెట్టారనమాట. నిన్న నేను పెట్టిన వీడియో కింద కూడా చాలామంది కామెంట్లు పెట్టారు, అన్న ఈరోజు అమౌంట్ వచ్చిందన్న అని చెప్పేసి అయితే రెండు ఎకరాల వరకు ఈరోజు చాలామంది పడ్డాయని చెప్పి పెడుతున్నారు. ఒకవేళ మీకు వచ్చాయా లేవా అని చెప్పేసి ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు అమౌంట్ కనుక రాకపోతే మీది ఏ జిల్లా, మీ పేరు మీద ఎన్ని గుంటల పొలం ఉంది, ఎన్ని ఎకరాల పొలం ఉందని చెప్పేసి అయితే ఒకసారి తప్పకుండా వీడియో కింద కామెంట్ చేయడానికి అయితే ట్రై చేయండి. అలానే రైతు బంధు విషయంలో ఇంకొక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే రైతు బంధు అనేది జిల్లాల వైజ్గా మనకి విడతల వైజ్గా విడుదల చేస్తున్నారనమాట. ప్రస్తుతానికి వచ్చేసి ఏదైతే నల్లగొండ జిల్లా, సూర్యాపేట జిల్లా, నల్లగొండ జిల్లా వీళ్ళు కావచ్చు, వీళ్ళకి ప్రస్తుతానికైతే అమౌంట్ అయితే వస్తున్నాయన్నమాట. మిగతా వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అమౌంట్ రావడానికి కాస్త ఆలస్యం అయితే అవుతుంది. మిగతా జిల్లాల వారికి మొత్తం ముప్పై మూడు జిల్లాలకైతే ఈ నెల వచ్చే నెల మనకి పదిహేనో తారీఖు లోపు అమౌంట్ అయితే క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చూస్తుందన్నమాట. మనకి ఇక్కడ ఏదైతే సెప్టెంబర్ ఉందో సెప్టెంబర్ పదహారో తారీఖు లోపు అందరికీ అమౌంట్ అయితే పూర్తి చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. మీరందరూ ఏం వరి కానవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ సెప్టెంబర్ పదిహేను లేదా పద్నాలుగో తారీఖు లోపు మీ అందరికీ అమౌంట్ అయితే వచ్చేసి అయితే ఉంటుంది. ఇంకా అమౌంట్ విషయంలో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా తప్పకుండా వీడియో కింద కామెంట్ చేసి ఈ వీడియోని మిగతా మీ ఫ్రెండ్స్ కూడా అయితే షేర్ చేసేయండి. Okay, thanks for watching, thank you. అందరు ఈ వీడియోని అయితే లైక్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ వీడియోని మిగతా వాళ్ళకి కూడా షేర్ చేశారని చెప్పేసి నేనైతే ఆశిస్తున్నాను. అలానే రైతు బంధు ఇంకా మీకు రాకపోతే మాత్రం కాస్త వెయిట్ చేయండి, తప్పకుండా మీ అందరికైతే వస్తుంది. అలానే రుణమాఫీ విషయంలో మొత్తం ప్రక్రియ అయితే పూర్తయిపోయింది. రైతు బంధు, రైతు భరోసా డబ్బులు అయితే అందరికైతే సీజన్ వైజ్గా విడుదల చేస్తున్నారు. ఈ వానాకాల సీజన్ సంబంధించి కూడా అందరికీ అమౌంట్ అయితే త్వరలోనే పడిపోతాయి అన్నమాట. ఇంకా మీకు ఏ డౌట్స్ ఉన్నా తప్పకుండా వీడియో కింద కామెంట్ చేశారని ఆశిస్తున్నాను. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే త్వరగా వెళ్ళైతే జాయిన్ అవ్వండి. ఇంకా మీకు ఏ డౌట్స్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ఇలాంటి మెసేజ్లు అయితే వస్తాయి, చెక్ చేసుకోండి. తెలంగాణ రైతు బంధు అని చెప్పేసి మీ అందరికీ మీకు ఎంత అమౌంట్ పడ్డది, ఏ ఖాతాలో పడ్డది అని చెప్పేసి ఇలా ఒక మెసేజ్ అయితే వస్తుంది. ఆ ఖాతా నెంబర్లోకి వెళ్ళి ఆ ఖాతా యొక్క బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకుంటే అందులో మీకు అమౌంట్ పడైతే ఉంటుందన్నమాట.